రాష్ట్ర IT మంత్రి నారా లోకేష్ పుట్టినరోజు సందర్భంగా కృష్ణా జిల్లా పోరంకి సెంటర్లో దుర్గాగుడి చైర్మన్ బొర్రా గాంధీ ఆధ్వర్యంలో హెల్మెట్ పంపిణీ కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలుగు యువత నాయకులు Borra Deelesh పాల్గొన్నారు. ఈ సందర్భంగా Borra Deelesh పలు కీలక వ్యాఖ్యలు చేశారు. రాష్ట్రంలో కంపెనీలు పెట్టుబడి పెట్టడానికి ప్రధాన కారణం నారా లోకేష్ అని, హైటెక్ సిటీ పేరు చెప్పగానే గుర్తుకు వచ్చేది నారా చంద్రబాబు నాయుడు, అదేవిధంగా అమరావతి అంటే గుర్తుకు వచ్చేది నారా లోకేష్ అని ప్రశంసించారు. అనంతరం హిందూపురం ఎమ్మెల్యే బాలకృష్ణ పేరు ప్రస్తావిస్తూ వైసీపీ నాయకుడు దేవినేని అవినాష్ అమర్యాదగా మాట్లాడాడని, అమ్మలాంటి పార్టీని మోసం చేసి పార్టీ కార్యాలయంపై దాడి చేసిన వ్యక్తి దేవినేని అవినాష్ అని తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. మరోసారి కనుక వైసీపీ నాయకులు అమర్యాదగా మాట్లాడితే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని హెచ్చరించారు.
చెప్పాలంటే మాలాంటి యువత రాజకీయాల్లో ఇంత స్ఫూర్తిగా ఇంత చురుగ్గా ఉన్నాము అంటే అది మన యువ నాయకుడు యూత్ ఐకాన్ లోకేష్ అన్న చూసుకొని. ఇంకా చెప్పాలంటే ఆయన యువగళంలో పాదయాత్రలో ఇచ్చిన ప్రతి మాట నెరవేర్చాడు. మన మెగా డిఎస్సి 16 లక్షల ఉద్యోగాలు ఇచ్చిన మాట నెరవేర్చాడు. అలాగే మనం చూసుకుంటే వైజాగ్లో గూగుల్ కంపెనీలే కానీ ఇతర కంపెనీలే కానీ ఎన్ని వస్తున్నాయో మనం చూస్తున్నాము. ఇంకా మనం లోకేష్ అన్న ఎప్పుడు రాష్ట్రం అభివృద్ధి వైపు వెళ్ళాలి కానీ గొడవల వైపు వెళ్ళకూడదు అని చెప్పి రాష్ట్రాన్ని సరైన మార్గంలో నడిపించడం జరుగుతుంది. ఈ సందర్భంగా మేమందరం లోకేష్ అన్నకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అలాగే ఈ సందర్భంగా ఇంకో విషయం నేను చెప్పాలనుకుంటున్నాను. మొన్న దేవినేని అవినాష్ వైసీపీ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ తను అడిగిన ప్రశ్నకి సంబంధం లేకుండా ఆ సందర్భంలో బాలయ్య బాబు పేరు తేవడం జరిగింది. ఆ పేరు తెచ్చినప్పుడు మీరు క్రమశిక్షణతో మాట్లాడాలి, మర్యాదగా మాట్లాడాలి. అలా కాకుండా మీరు నోటుకొచ్చింది మాట్లాడితే ఊరుకోనేది లేదు. అడిగిన ప్రశ్నకి సంబంధం లేకుండా ఏదో మాట్లాడాలని చెప్పి ఆయన పేరు తేవడం తప్పు. అమ్మ లాంటి పార్టీని మోసం చేసి అదే పార్టీ కార్యాలయం మీద దాడి చేసి దానికి మీకు 24లో ప్రజలు బుద్ధి చెప్పాడు. అయినా మారకుండా మీరు ఇంకా ఇదే పనులు చేస్తే ఇంకా మేము మాటలతో సమాధానం చెప్పం. మీరు వైసీపీ నాయకులే కానీ అవినాషే కానీ ఇంకెవరైనా కానీ బాలయ్య బాబు పేరు కానీ లోకేష్ అన్న పేరు కానీ చంద్రన్న పేరు కానీ మాట్లాడేటప్పుడు మర్యాదగా మాట్లాడకపోతే మేము ఈసారి మాటలతో సమాధానం చెప్పం. మన రాష్ట్రం అభివృద్ధి వైపు వెళ్ళాలి, గొడవల వైపు కాదు అని చెప్పిన లోకేష్ అన్న మాట మీద మేము నిలబడి ఇన్నాళ్ళు ఎటువంటి తప్పు చేయకుండా ఎటువంటి గొడవలు చేయకుండా ఉన్నాం. కానీ మీరు కనుక ఇదే పరిస్థితిలో ఇలానే మాట్లాడితే మేము ఇంకా మాటలతో సమాధానం చెప్పకుండా వేరే విధంగా సమాధానం చెప్తామని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాను. ఇలాగే లోకేష్ అన్న పుట్టినరోజు సందర్భంగా అందరికీ ఇక్కడ హెల్మెట్లు పంచడం జరిగింది. వాహనాల మీద రోడ్డు మీద వచ్చే ప్రతి ఒక్కళ్ళు క్షేమంగా ఇంటికి వెళ్ళాలనే ఒక మంచి ఉద్దేశంతో మేము ఈ రోజున, ఈ మంచి రోజున ఇలా మేము హెల్మెట్లు పంచి ప్రజలకి ఏదో ఒక రక్షణ మార్గంలో ఉండాలని కోరుకుంటున్నాము.